హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వ్యూ ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంది కదా. ఈ వ్యూ ఎక్కడదంటే అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం అప్పంపాలెం గ్రామం. అంటే ఈ ఊరు నేను దేనికి వచ్చానంటే చిన్న పని మీద వచ్చాను. తెలుసు కదండి, మనం పల్లెటూర్ల వైపు వచ్చామంటే మన కళ్ళన్నీ ఆకాశం, పచ్చని పొలాలు ఎక్కడెక్కడ ఉన్నాయని వెతుకుతూ ఉంటాయి. ఆ క్రమంలో తీసిందే ఈ వీడియో. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఊర్లోని, అంటే ఇది ఊరు చివారన్నమాట. ఈ పాకలు అవి ఉన్నాయి కదా, ఇక్కడ వాళ్ళు ఆ పాకల్లోని పశువులు అవి కడతారనమాట. ఇది చూసారా, ఇదో పెద్ద పాకలా ఉంది. అది పాక కాదు, గడ్డి. ఆ పశువులకి వేయడానికి అనమాట. అదే వరిచేలు కోస్తారు కదా, ఆ గడ్డి అనమాట. అది ధాన్యం నూర్చేగా వచ్చిందనమాట ఆ గడ్డి. అదేదో అవతల ఏదో షెడ్ ఉంది. ఈ పాక ముందున పందిరి ఉంది కదండి, అక్కడ కూడా పశువులు కడతారు పగల టైము. నైట్ టైం ఈ పాకలో పశువులు కట్టుకుంటారు అనమాట. చాలా బాగుంది కదండి. అంటే అచ్చమైన పల్లెటూరు మీకు కావాలంటే ఈ ఊరే ఒక నిదర్శనం. చాలా బాగుంటుంది. అంటే చిన్న ఊరు అనమాట, చాలా బాగుంది. ఇక్కడ చూడండి మామిడి చెట్లు ఇవన్నీ కూడా భలే ఉంది కదండి పల్లె వాతావరణం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ అంటే మా విలేజెస్ సైడ్ ఎలా ఉంటుందంటే, ఊరు ఉంటుంది, ఊర్లో ఇల్లులు ఉంటాయి, ఊరుకు ఆనుకొని పశువుల పాకలు అవి ఉంటాయి అన్నమాట. అలాగే కొంతమంది ఏంటంటే పొలాలు ఉంటాయి కదా వాళ్ళవి, వాళ్ళ పొలాల దగ్గర కూడా కట్టుకుంటారనమాట. చాలా బాగుంది కదండి. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కంపల్సరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.